నేదునూరు గ్రామంలో ఒక పేదరాశి పెద్దమ్మ ఉండేది. ఆవిడ రోజు సాయంకాలం బయట కూర్చుని పిల్లలందరికీ కథలు చెప్తూ ఉండేది. పిల్లలందరూ ఆ మా అమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఏమిరా పిల్ల సుంటల్లారా, అప్పుడే వచ్చేసారా?
అవును పెద్దమ్మ, నీ కథ కోసం ముందే వచ్చి కూర్చున్నాము. త్వరగా చెప్పు, ఈరోజు ఏం కథ చెప్తావు?
సరే, ఈరోజు మీకు ఒక నీతి కథ చెబుతాను, సరేనా?
సరే మామా.
గుణవంతుడు కళింగ దేశానికి మహారాజు. ఆయన ఆస్థానంలో చంద్రవర్మ అనే ఆస్థాన విదూషకుడు ఉండేవాడు. అతని మాట అన్నా చేష్టలు అన్నా మహారాజుకి ఎంతో ఇష్టంగా ఉండేది. ఆయన ఆస్థానంలోనే మహారాజుకి గురువుగారైన రామశర్మ గారు కూడా అక్కడే ఉండేవాడు. ఆయనకి ఇతర మతాలంటే చాలా ద్వేషంగా ఉండేవాడు. మహారాజు ఈ సంగతి తెలిసి తనకు గురువైన రామశర్మ గారికి ఈ ఇతర మత ద్వేషాన్ని ఎలాగైనా మాన్పించాలని అనుకుంటూ ఉండేవారు. కానీ ఆయన తనకు గురువుగారు కాబట్టి తాను ఏమీ అనలేక ఈ విషయం గురించి విదూషకుడు చంద్రవర్మ సహాయం తీసుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు చంద్రవర్మను పిలిపించి, చంద్రవర్మ, ఏ విధముగానైనా సరే నువ్వే మన గురువుగారు రామశర్మ గారికి ఉన్నటువంటి ఇతర మత ద్వేషాన్ని పోగొట్టాలి. వారికి ఎటువంటి బాధ కలగకుండా ఈ కార్యాన్ని సాధించాలి అని కోరాడు మహారాజు. అందుకు విదూషకుడు చంద్రవర్మ కూడా అంగీకరించాడు. రామశర్మది వైష్ణవ మతం అవటం వలన ఇతర మతాల వాళ్ళతో మాట్లాడవలసి వచ్చినప్పుడు తన ముఖాన్ని ఉత్తరీయము వెనక దాచిపెట్టుకుని మాట్లాడుతూ ఉండేవాడు. అందుచేత గురువుగారు రామశర్మకు ఇతర మతాలంటే ద్వేషంగా ఉండేది. ఇలా మాట్లాడటం వలన గురువుగారి మీద ప్రజలంతా చాలా కోపంగా ఉండేవారు. కానీ ఆయన మహారాజుకు గురువుగారు, అందుచేత ఆయన్ని ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయేవారు. ఒకనాడు మహారాజు గారు సభలో కొలువుదీరి ఉన్నాడు. గురువుగారు కూడా సభలో కూర్చుని తమ అలవాటు ప్రకారం ముఖాన్ని ఉత్తరీయం చాటుగా పెట్టుకుని ఇతర మతాల వారితో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు విదూషకుడు చంద్రవర్మ అందుకు గురువుగారు రామశర్మ, చంద్రవర్మ, నీకెలాంటి సందేహం వచ్చింది? ఇతర మతాల వారిని చూసినట్లయితే మరుజన్మలో గాడిదగా పుడతాము. అందువల్లనే నేను ఇతర మతాల వారి ముఖాలను చూడను అని కులాభిమానాన్ని, మతద్వేషము అందరికీ తెలిసేటట్లు అన్నాడు. అప్పుడు విదూషకుడు చంద్రవర్మ తన అనుమానం తీరినట్లు నటించుతూ, గురువుగారు, ఈ సంగతి తెలియక అడిగితిని, నన్ను క్షమించండి అని వినయంగా అన్నాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత మహారాజు రాజ్యంలోని నగరాన్ని చూడడానికి ఆచార్యులు, కవులు, విదూషకుడు వెంట రాగా నగరానికి వెళ్ళి ప్రకృతిని చూసి సంతోషిస్తూ ఉన్నాడు.
కవులు కూడా ప్రకృతి అందాల మీద తమకు తోచిన విధంగా కవిత్వాలను అల్లుతూ మహారాజు గారికి చెబుతూ వారిని ఆనందింపచేయుచున్నారు. మహారాజు గారు వెళుతున్న ప్రదేశానికి కొద్ది దూరంలో చాకిరేవులున్నాయి. చాకిరేవులో ఉన్న గాడిదలు ఆ చుట్టుప్రక్కల ఉన్న గడ్డిని మేస్తూ ఉన్నాయి. వాటిని చూసిన విదూషకుడు గబగబా వాటి వద్దకు వెళ్ళి గాడిద మెడ మీద కండువాను వేసి మూడుసార్లు ప్రదక్షిణలు చేసి ఆ గాడిదకు నమస్కరించసాగాడు. ఆ విధంగా ప్రతి గాడిదకు నమస్కరిస్తున్నాడు. మహారాజు ఇదంతా చూసి, చంద్రవర్మ, ఇదేమిటి గాడిదలకు నమస్కరిస్తున్నావు? నీకు గాని మతి చలించినదా ఏమిటి అని అడిగాడు. అంతటా విదూషకుడు చంద్రవర్మ, మహారాజా, నాకు పిచ్చి పట్టలేదు. మీరు నేను వీటికి ఊరకనే నమస్కరిస్తున్నానని అనుకుంటున్నారు. మీరు ఈ విషయంలో చాలా పొరపాటు పడుతున్నారు. ఈ గాడిదలన్నీ కూడా మన గురువు రామవర్మ గారి పితామహులు మాతామహులు పునర్జన్మ ఎత్తారు. ఈ గాడిదలన్నీ గురువుగారి బంధువర్గము. వారి అవతారములే కనుక నాకు గురువుగారి మీద ఉన్నటువంటి భక్తి వలన వీటికి నమస్కరిస్తే ముక్తి కలుగుతుందని భయభక్తులతో నమస్కరిస్తున్నాను అని మహారాజుకి బదులిచ్చాడు. మహారాజు గారు ఆ మాటలు విని లోలోపలే నవ్వుకుంటూ, చంద్రవర్మ, నీ మాటలు విచిత్రముగానున్నవి. వారందరూ గాడిదలయ్యారని నీకే విధంగా తెలిసింది? ఏ కారణం చేత వీరందరూ గాడిదలయ్యారో నాకు వివరంగా చెప్పు అని అడిగాడు. అప్పుడు విదూషకుడు, మహారాజా, వీరందరూ పుట్టుకతో వైష్ణవులయ్యి శైవుల ముఖములు చూడటం వలన మరుజన్మలో గాడిదలుగా జన్మించారు. అందువలనే మన గురువుగారు శైవుల ముఖాన్ని చూడటం వలన తరువాత జన్మలో గాడిదగా జన్మించవలసి వస్తుందని ముఖానికి గుడ్డను అడ్డు పెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు. ఈ గాడిదలను సామాన్యమైన గాడిదలుగా అనుకోకండి. మీ దోషాన్ని నివారించుకోవాలంటే మీరు కూడా వీటికి మొక్కండి. ఒకవేళ నా మాటలు అబద్ధాలని అనిపించినట్లయితే మన గురువుగారినే అడగండి. శైవుల ముఖాల్ని చూసినట్లయితే గాడిద జన్మ కలుగుతుందని గురువుగారే చెప్పారు అని అన్నాడు. మహారాజు గారు అప్పుడు గురువుగారి వైపు ముఖం తిప్పి చూశారు. విదూషకుడి మాటలతో గురువుగారు తలవాల్చి ముఖాన్ని చిన్నబుచ్చుకుని ఏమీ సమాధానం చెప్పలేదు. ఇది గమనించిన మహారాజు గారు కూడా ఇంకేమీ ప్రశ్నించకుండా ఊరికే ఉండిపోయారు. ఇక తమ వనవిహారాన్ని ముగించారు. ఇది పిల్లలు కథ. మీకు నచ్చిందా?